కులం. అమెరికాకి వెళ్ళా, అమెరికన్స్ ఇళ్ళకి వెళ్తే వాళ్ళు వాళ్ళు ఎవరు నన్ను మీ కులం ఏంటని అడగల, మీ కులం ఏంటని అడగల. ఏ దేశానికి వెళ్ళినా, సింగపూర్కి వెళ్ళినా, చాలా దేశాలకు వెళ్ళా, వీళ్ళకి వెళ్తే మీ కులం ఏంటండి అనలా, మీ సామాజిక వర్గం ఏంటి. లేటెస్ట్ వర్డ్ ఇప్పుడు కులానికి పాలిష్ వర్డ్ ఏంటంటే మీ సామాజిక వర్గం ఇంత పెద్దది, మీ సామాజిక వర్గం ఏంటి. మొదట్లో నాకు అర్థమయ్యేది కాదు సామాజిక వర్గాలు ఏంటి, నాకే వర్గం లేదండి నువ్వు, మాకే వర్గాలు లేవే, కులం ఏంటి. ఇంకా కావాలంటే నీ ఇంటి పేరేంటి వాళ్ళు అడగల పాపం. అమెరికన్స్, సింగపూరియన్స్, యూకే వీళ్ళ వీళ్ళు ఎవరు అసలు నా కులం గురించి అడగల, పట్టించుకోలే. మనుషులాగానే ఇక్కడే ఇండియాలోనే, అది ఇండియాలో కూడా కాదు, ఈ తెలుగు రాష్ట్రంలోనే ఈ దరిద్రం మన ఆంధ్రాలోనే. నీ కులం ఏంటి, ఇంకా మీ ఇంటి పేరేంటి, వాళ్ళ కొడుకు లింకులు ఉంటాయి. మా ఇంటి పేరండి ఆడు చెప్తాడు, వల్లభనేనండి. వల్లభనేనంటే దాంట్లో మళ్ళీ రెండు మూడు రకాలు ఉంటాయిగా. మళ్ళీ ఓడి వెంటనే అంటాడు, ఫలాని వల్లభనేని లక్ష్మీ నరసింహ సోదరి ఉన్నాడు కదండి, ఆయన మా మామ అవుతాడండి, అంటే నేను ఇది. సిగ్గు లేదంటారా మనిషిని మనిషిగా గౌరవించడం. నేను చెప్తున్నా కదా, ఏ రకంగా అవమానించాలో అవతరం కులాన్ని బట్టి ఇది మన చేతుల్లో ఉందా, ఇది మన చేతుల్లో. నేను చెప్తున్నా కదా, కులతత్వం ఉన్నవాడు రాక్షసులు, అదొక రాక్షస జాతి. ఆ జాతి అంతమైతే, కులతత్వం ఉన్న కులతత్వం ఉన్న రాక్షస జాతి అంతమైతే తప్ప ఈ రాష్ట్రాలు బాగుపడు. దాంతో కూడా అవమానం, నువ్వు తక్కువ నేను ఎక్కువ అని. ఈవెన్ వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ చదివినా కూడా వాళ్ళు కొంచెం తక్కువ కులస్తులు అనుకోండి, బీసీ ఎస్సీలు అనుకోండి, వాళ్ళ ట్రీట్మెంట్ అట్టాగే ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్లు అయినా కూడా కులం ద్వారా వాళ్ళని తక్కువగా they look down. అందుకనే ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన వాళ్ళు ఈ తెలుగు వాళ్ళు ఈ రాష్ట్రాల్లో పని చేయకూడదు, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి గౌరవంగా బ్రతకాలంటే. అంత కులతత్వం అంటే అవమానించేదానికి. నేను ఈ చూసే ఉండే పాపం కాలేజీలో, స్కూల్స్లో, కాలేజీలో ఎక్కువ స్కాలర్షిప్ వచ్చేవాడి పిల్లలు ఎస్సీలు పైకి లేండి అంటే పాపం వాళ్ళు సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ లేచి ఏదో తప్పు చేసినట్టు, హత్య హంతం చేసినట్టు, హంతకులైనట్టు లేదు, రేపులు చేసినట్టు పాపం మగపిల్ల సిగ్గుపడి. కులం ఎందుకు అసలు నాకు అర్థం కాదు, అసలు అర్థం కాదు. ఇవన్నీ మీరు కూడా గ్రహించాలి, ఆలోచించాలి. ఎందుకు ఉండాల్సింది రెండు కులాలే, పేద కులం, డబ్బున్న కులం. పేదోడికి ప్రభుత్వం సాయం చేయాలి అంతే.
ఈ రెండే పెట్టుకోవాలి. కులం అనేది అదృశ్యం అయిపోవాలి. లేకపోతే ఈ రాష్ట్రాలు బాగుపడ దరిద్రత ఉంటాయి, అవమానం. ఎంత డబ్బున్నా సరే వాడు కొంచెం తక్కువ కులం, ఎంత సాధించినా సరే వాడి కులం కొంచెం తక్కువ అనుకో, సమాజంలో వాడు ఆ డిస్పారిటీని వాడు అనుభవించాల్సిందే. ఇక్కడ హాస్పిటల్స్ కూడా వెళ్ళింది ఈ దరిద్రం. ఈ డాక్టర్ గారు ఆడి కులం ఎత్తుకుని వెళ్తాడంట ఆ పేషెంట్ దగ్గరికి. ఆ పేర్లలో ఉంటుందిగా, వీళ్ళకి కొన్ని టెక్నిక్లు కూడా ఉంటాయి కులం కనుక్కేదానికి. ఏమంతేనా, ఆ కులం వాడి దగ్గరికి వెళ్తాడండి వీడు డాక్టర్ గారు. ఇది ఒక రాక్షస జాతిది. ఈ జాతి అంతమైపోవాలి. ప్రార్థన చేయండి. ఈ కులతత్వం ఉన్న ఈ జాతి, రాక్షస జాతి అంతమైపోతే మన రాష్ట్రాలు బాగుపడతాయి.